Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ క్రోధినామ సంవత్సర ఫలితాలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నంలో వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగుగా ఉండడం జరిగింది. సో దాన్ని బట్టి ఈ సంవత్సరం వీళ్ళ ఫైనాన్స్ ఆర్థిక పరిస్థితిని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే అదనంగా బడ్జెట్ పెరిగి రుణాలు పెరిగే అవకాశం ఉంది. అలాగే పాత రుణాలు అలాగే ఉండిపోయే అవకాశం ఉంది. సో ఈ కారణం వల్ల కంపల్సరిగా వీళ్ళ యొక్క ఖర్చులు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవడం, అనవసర ఖర్చులు అనవసర బాధ్యతల నుంచి బయటపడడం మంచిది. సో ఏదైనా మొత్తం మీద కొద్దిగా ఎనిమిది ఆదాయం అంటే మంచి ఇన్కమ్ అన్నమాట, మంచి అనుకూలమైన ఇన్కమే వస్తుంది. కానీ దాన్ని మించిన ఖర్చులు రావడం వల్ల కొద్దిగా ఫైనాన్స్ డెఫిసిట్లో పడే అవకాశం ఉంది కాబట్టి, కానీ ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు యాజ్ టీజ్గా కొంత లగ్జరీగా కొంత బెటర్ లివింగే ఉండే అవకాశం ఉంది రాశి వారికి. సో ఇక ఆదాయం నాలుగు, ఇక రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉండడం జరిగింది. అంటే ఇంచుమించుగా సమానంగానే ఉంది. అయితే ఏంటంటే ఏదన్నా పదవి కోసం పోటీ పడేవారు, క్రీడారంగంలో ఉన్నవాళ్ళు, ఎలక్షన్లో పోటీ చేసేవాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించకపోతే బాగా దగ్గరగా వచ్చి మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రత్యర్థులను అంచనా వేసుకొని పోటీకి దిగడం మంచిది. అనవసరంగా పౌరుషానికి పోయో పంతాలకు పోయో పోటీ చేయడం వల్ల కొంత గౌరవాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే నేరంలో మిస్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ప్రభుత్వ అధికారులకి ఈ ప్రమోషన్ సంబంధించిన విషయాల్లో ఆలి ఆశించిన ప్రమోషన్ సకాలంలో రాకపోవడం కానీ, మీరు ఆశించిన ప్రమోషన్ ఇతరులకి రావడం వల్ల మీరు కొద్దిగా అవమానపడడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు వృశ్చిక రాశి వారు ఎవరితో పోటీ పడకుండా, పంతాలకు పోకుండా, సాధారణంగా వాళ్ళ మనసును కంట్రోల్ చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా కూడా సాఫీగా వెళితే అటు వృత్తి సంబంధించిన విషయాలు ఎటువంటి అవమానం మైనస్లు జరగకుండా, ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ఉండే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక పరిస్థితుల్లో మాత్రం కంపల్సరీగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మంచిది.
ఇక సంవత్సర ఫలితాలు మనం చూసుకునేటప్పుడు ఎక్కువగా ఈ రాహు, కేతువు, శని, గురువుల్ని పరిశీలించడం జరుగుతుంది. యాజ్టీజ్గా శని భగవానుడు అర్ధాష్టమ శనిలో సంవత్సరం అంతా ఈ సంవత్సరం అంతా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. అయితే సంవత్సర ఫలితాలు కాబట్టి ఇది మోక్ష త్రికోణాన్ని రిప్రజెంట్ చేయడం జరుగుతుంది. నాలుగు, ఎనిమిది, పన్నెండు. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు కంపల్సరీగా ఈ సంవత్సరం హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, కొద్దిగా పేరెంట్స్కి కుటుంబానికి దూరంగా ఉండి విద్యను అభ్యసించవలసి రావడం కానీ జరుగుతుంది. అయితే చాలా కష్టపడి ఉండ చదవలసి ఉంటుంది. అంటే సౌకర్యాలు తగ్గుతాయి కాబట్టి దాని మీద పక్కన పెట్టి విద్య మీద దృష్టి పెట్టడం మంచిది. సో అలాగే బాధ్యతలు తీరిపోయిన వారు, రిటైర్మెంట్ వయసు దాటిన వారు సాధారణంగా మరి వాళ్ళు ఏదన్నా అనా ఓల్డేజ్ హోమ్లో కానీ, ప్రశాంత జీవనం కోసం ఏదైనా పుణ్యక్షేత్రాలు తిరుపతి లేదంటే పుట్టపర్తి, షిరిడి లాంటి కేంద్రాల్లో శాశ్వతంగా అక్కడ నివాసపడడం కానీ, కొంతమంది ఏదన్నా కొద్ది దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లో కాలక్షేపాన్ని కాలాన్ని గడపవలసి ఉంటుంది. అదే మరి సంపాదన రంగంలో ఉన్నవాళ్ళు కంపల్సరీగా వాళ్ళ సంపాదన కొరకు ఉన్న ప్లేస్ విడిచిపెట్టి వేరే ప్లేస్కి మైగ్రేట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఊరు విడిచిపెట్టి వేరే ఊర్లో జీవన విధానం సాగించవలసి ఉంటుంది. అది విదేశం కూడా కావచ్చు, మనకు పరిచయం లేని అన్య ప్రాంతం కూడా కావచ్చు. మొత్తం మీద మాత్రం ఉన్న ప్లేస్ నుంచి మారడం అన్నది ఈ రాశి వారికి వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి జరిగే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాళ్ళు చాలా ప్రశాంతమైన జీవితం, అంటే కోరికలు తగ్గించుకొని ఎటువంటి వ్యామోహాలు లేకుండా, దేని మీద కోరికలు లేకుండా ఉన్న వనరులతో తృప్తి పడే వారికి మాత్రం చాలా హ్యాపీగా సంతోషంగా ఉండే అవకాశం ఉంది. ఏమాత్రం కోరికలు కోరినా, వసతులు కావాలనుకున్నా, ఇంకా ఏదో సాధించాలని అనుకుంటా మాత్రం ఏమీ జరిగే అవకాశం లేదు. ప్రశాంత జీవితం గడిపే వారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ సంవత్సరం బాగుంది. ఇక గురువు యొక్క బలాన్ని పరిశీలించినప్పుడు ప్రస్తుతం ఈ ఏప్రిల్ తొమ్మిదో తారీఖు నుంచి నెలాఖరు వరకు, అంటే ఏప్రిల్ నెలాఖరు వరకు ఆరో స్థానంలో సంచరిస్తున్నటువంటి గురువు సప్తమ స్థానంలోకి కామ త్రికోణంలోకి ప్రవేశించడం జరిగింది. అంటే కోరికలు సంబంధించినది, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క ఆలోచనలు, మీ కోరికలు నెరవేరే సమయం మీకు మే ఒకటో తారీఖు నుంచి రాబోతుంది. మూడో స్థానం, ఏడో స్థానం, పదకొండో స్థానం యాక్టివేట్ అవుతుంది. అలాగే లగ్నం పైన కూడా గురు దృష్టి ఉండడం వల్ల గజకేసరి యోగం కూడా యాక్టివేట్ అవ్వడం వల్ల జాతకుడు పుణ్యక్షేత్రాలు, విహార క్షేత్రాలు తిరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా స్త్రీలకి వివాహ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే సంతానానికి సంబంధించిన విషయాలు, ఆరోగ్యం, ముఖ్యంగా ఎవరైతే ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి సహజంగా ఉన్నటువంటి ఈ ప్రెగ్నెన్సీకి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, గైనిక్ సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మరి ఈ సంవత్సరం వాటి నుంచి బయటపడి సంతానవతులయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే మరి మూడు ఏడు పదకొండు అవ్వడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలించడం, వివాహాలు సుఖవంతం అవడం, ఆదాయం పెరగడం, జీవిత భాగస్వామి యొక్క సహకారం, ఆవిడ యొక్క ఆదాయం పెరగడం, మొత్తం మీద చాలా వరకు గురువు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది కాబట్టి ఇది కూడా ఓకే. అయితే ధర్మ త్రికోణాన్ని ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు పూర్వపుణ్య స్థానాన్ని మీ యొక్క పుణ్యాల్ని వ్యర్థం చేసే అవకాశం ఉంది. సో ఐదు తొమ్మిది ఒకటి అంటే ధర్మ త్రికోణాన్ని రాహు పరిపాలించడం వల్ల ఏంటంటే న్యాయానికి, అంటే ముఖ్యంగా మన ధర్మానికి, అలాగే మన యొక్క కార్యక్రమాలు విరుద్ధంగా ప్రవర్తించడం, మన సంస్కృతికి సంస్కారానికి విరుద్ధంగా ఉండడం, దైవ ఆరాధన తగ్గడం, ఇతర వాటి మీద ఆలోచన పెరగడం, అక్కలేని విషయాలు కలగజేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే అతిగా పోయి ఈజీ మనీ కోసం ఆన్లైన్ గేమ్స్, పేకాట, జోదం లాంటి వ్యసనాల మీదకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి అంటే ధర్మానికి విరుద్ధంగా, మన సంస్కృతికి సాంప్రదాయానికి విరుద్ధంగా ప్రవర్తించే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యంగా విద్యార్థులు, అలాగే ఇంకా యువకులు లాంటి వాళ్ళు మరి వారికి ప్రేమ సంబంధించిన విషయాల్లో రాంగ్ డిసిషన్ తీసుకోవడం, అలాగే కొన్ని కమిట్మెంట్లు చేయడం వల్ల అటు ఇంతకాలం ఉన్నటువంటి నేమ్ కూడా పోయే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళు కంపల్సరీగా చాలా నియమబద్ధంగా వ్యవహరించాలి. పరిచయం లేని వ్యక్తులతోనూ ఆన్లైన్లో కానీ, ఫేస్బుక్ల ద్వారా కానీ, వాట్సాప్లు కానీ ఆ విధంగా పరిచయం వారితో పరిచయం పెంచుకొని వాళ్ళ ద్వారా నమ్మక ద్రోహం, మోసం జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా వరకు ఇటువంటి వాటికి దూరంగా ఉండడం చాలా వరకు మంచిది. సో ఏదైనా ఈ రాశివారు గురుగ్రహ అనుగ్రహం కోసం దక్షిణామూర్తి ఆరాధన, అలాగే శనిగ్రహ అనుగ్రహం కోసం శివుని యొక్క ఆరాధన, రెండు కామన్గా ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మీరు మరి దక్షిణామూర్తి క్షేత్రాన్ని దర్శించడం, అంటే మనకి శ్రీకాళహస్తి అవ్వచ్చు, లే అలాగే ఏదైనా శివాలయాన్ని దర్శించి మీరు అక్కడ విధి విధానంగా అభిషేకాన్ని తిలకించడం ద్వారా మీ యొక్క పుణ్య ఫలితం క్రెడిట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకొని ఎక్కువగా దైవ మార్గంలో ఈ వృశ్చిక రాశి వారు కంపల్సరీగా ప్రయాణిస్తారు. ఎందుకంటే గురువు లగ్నాన్ని రాశిని చూడడం వల్ల మంచి మార్గంలో మంచి వారితో కలిసి మంచివారి స్నేహంతో మీ యొక్క మంచి అలవాట్లతో ముందుకెళ్తారని ఆశిస్తూ స్వస్తి.